పరిణీత ఎక్కడికమ్మా అమ్మా అది చల్లగాలి కోసం వాళ్ళ మేడం మీదకి వెళ్ళొస్తాను ఆ చల్లగాలితో త్వరగా మాట్లాడారు అమ్మా నాన్నగారు పైకొస్తారు అసలే నాన్నగారికి చల్లగాలి అంటే పడదు సరేనా లంకలో ఉన్నప్పుడు కూడా ఇలాగే ఉంటేదేమో రాముడు మధ్యలో రాక్షసుల మధ్యలో చాలా దూరం రిటర్న్ ఫస్ట్ లేదు దొరుకుతలేదు నాకోసమే కదా ఇదంతా పరిస్తున్నా ఇదంతా చేస్తున్నందుకు నేను నీకు ఎలా అంబృతి థ్యాంక్స్ అని చెప్తావు ఏంటి నువ్వు ఇదంతా కోసం చేస్తుంటే చాలా హ్యాపీగా ఉంది నీకు థ్యాంక్స్ చెప్తే నువ్వు హ్యాపీగా ఉండవు కదా నేను హ్యాపీగా ఉంచితేనే నీకు థ్యాంక్స్ చెప్పినట్టు ఇప్పుడు చెప్పు నీకు థ్యాంక్స్ అనే మాట చెప్పనా హ్యాపీగా ఉంచనా ఇప్పుడు వద్దు నేను ఇదంతా చేస్తున్నాను కాబట్టి నాకు ముద్దిచ్చినట్టుంటుంది నేనేం చేయలేని రోజు అడుగుతాను అప్పుడు నాకు ముద్దివు ఏమన్నా చేసే ధైర్యం వస్తుంది మీకు ముందేశ అలవాటు ఉంది కదా ఎందుకు లేదండి తలపూట తనాశిను జ్వరం వస్తే ఎక్కువ క్యాన్సర్ కాదు మందు ఈ బీరు ఇలాంటివి చీ చీచీ అలాంటివి మేము తాగమండి నాకు అన్ని తెలుసు అయితే అన్ని తాగుతామండి మరి తాగనన్నారు కొనుక్కుని తాగమండి మీరేం చేస్తారో నాకు అనవసరం వాడి దగ్గర ఒక్క రూపాయి కూడా మిగలకుండా మొత్తం అంత తాగింది ఆడి దగ్గరేంటి మీ దగ్గర కూడా ఏం మిగలకుండా తాగదు వాడు వస్తున్నాడు నువ్వు మాట్లాడు ఏంటి శీతాకాలం సమావేశాలు పెట్టారు ఇక్కడ వేసవకాలం వెళ్ళిపోయిందని చూసి చాలు రేపు మా వాళ్ళు ఊరు వెళ్ళిపోతున్నారు వెళ్లే ముందు వాళ్ళ దాహం తీరేలా మాంచి దావతేమని మావగారు చెప్పారు మరి ఆయన ఓకేనా ఐడియా ఇచ్చిందే ఆయన అయితే ఓకే పార్టీ ఎలా ఉంది తొక్కలే అసలు పార్టీ అంటే సమ్మర్ లో సెల్వేంద్రం పెడతారు చూడు అలా మందు పెట్టాలి తాగినోడు తాగినంత తాగుతాడు అచ్చరే నువ్వు తాగలే అమ్మో నేను తాగితే ఇంకేమైనా ఉందా ఏ ఏమి ఉండకుండా తాగుతావండి ఊరుకోండి మాకు తెలిస్తే తిరతాడని భయపడుతున్నట్టున్నాడు పాపం బిడ్డ పెట్టం వస్తే కొడతాడని భయపడుతున్నాడు దెయ్యమా అవును నేను తాగితే నాకు దెయ్యం పడతాయి తాగితే పడుతుంది కానీ దెయ్యం పడుతుందే దెయ్యాలంటే మనకి చాలా ఇంట్రెస్ట్ ఓసారి పిల్లవాచం అమ్మ వద్దండే అబ్బా పీడు ఓ అబ్బో అది కాని వచ్చిందంటే మొగ్ని తప్పని కొడుదే వెనకేదో చూపించిందంట చంద్రముఖి అసలు సీతల కూర్చున్నాడు బాబు మె మిక్కిరి చేస్తున్నట్టున్నాడు నిజంగా నీకు నువ్వేం దెయ్యం పాప కామిని రా అయితే సైకిల్ నీకు ఏంటి బొబ్బడి మీద చేయతాను నువ్వు నీకు భోజనం పెట్టి నీ కోరిక తీరుద్దామని వచ్చాను వడ్డించండి వడ్డిస్తా

బాగుంటాయి అంటే కాదు అచ్చీ బాగు బాగునే సందజవర్స రోజితో సంబంధం ఎందుకు పెట్టుకున్నా చిచి నేను నీ మొగుడు కాదు నీకు నాకే సంబంధం లేదు నిజమే మా ఆయన మీలా ఉండడు కొంచెం పొట్టిగా అయితే అక్కడ ఉన్నాడు ఎక్కడ తిప్పి ఓ భోజని ఆ ఆకలేస్తుంది

ఏమండి పెరిగి వేసుకుంటా అంతే కదా పెరు అప్పుడే ఈ నాటకాలు చేయాలి కాని వచ్చిన పని కానీ తోండి మీరంతా మోసం చేస్తున్నారు మళ్ళీ ఫస్ట్ నుంచి మొదలు పెడతారు అమ్మకాంతాలంటే మేము ఏం చేయాలి కళ్ళు మూసి లోపు కలకత్తాలో ఉండాలి ఓసారి కళ్ళు మూసుకో ఇప్పుడు కళ్ళు తెరు నీ కళ్ళు తెరవమని చెప్పడానికి ఉన్నాను ఇంకోసారి కళ్ళు మూసుకున్నాను అనుకో నేను కూడా చూడు తమరి అమర ప్రేమికుడు తప్పతాగి పడిపోయి ఉన్నాడు నా కుటుంబాన్ని నా అంత గౌరవంగా చూసుకోవాలని చెప్పాను తన్ని తెరవేశాడు మనవాళ్ళని ఇదేనా గౌరవం అంటే అంటే ఇప్పుడు పంతం మాస్టారు మాస్టర్ మీ గౌరవం కాపాడాలని కొట్టాను మావయ్యా నువ్వెందుకు మందు కొట్టావని అంటే నీలాంటి నా నేను తాగలేదు జస్ట్ యాక్టింగ్ అయినా ఈ ప్లానింగ్ అంతా మీరే చేసి ఏమీ తెలియనట్టుగా యాక్ట్ చేయగలిగా ఏమీ ఏమి తాగకుండా అంతా తాగినట్టు నటించలేనా మావయ్యా నాకు అవకాశం ఇవ్వరా మావయ్య బంగారం నువ్వు కిందకెళ్ళ నాన్న నేను మావయ్య కొప్పెట్ట కదా దాన్ని నీతి చెప్పొచ్చేస్తానే నువ్వు వెళ్ళమ్మా బాయ్ బాయ్ ఇప్పుడు నేను పెట్టగా చెప్తా పెట్ట బతుకున్నంత కాదని చేమలు తింటది పెట్ట చచ్చిపోయేగా చేమలు పెట్టని తింటాయి ఇక్కడ పెట్ట గొప్పదే కాదు చీమలు గొప్పదే కాదు టైం గొప్పది ఎవడి టైం నడిస్తే ఆడే గొప్పోడు బాయ్ బాయ్ ఈ చెప్పింది కరెక్టే ఆ కొట్టేవాడిని తీసుకురావాలి కొట్టేవాడిని తీసుకురావాలంటే మీరు ఆలోచించండి మా గారు మీరిచ్చిన ఐడియాల వల్లే మహంతా ఒడియలు పెట్టినట్టు అయిపోయింది ఈసారి ఐడియా నేను చెప్తాను నాకు ఫ్రెండ్ ఉన్నాడు ఆడి పేరు రాఖీ పండగ ఆడికి ప్రేమ అనే మాట వినపడినా ప్రేమికులు కనపడినా కొట్టి చంపేత్త సంధ్య ఐ లవ్ యుడిని హ్యాండిల్ చేయగలరా

ఉంచుకో ఈ రోజు ఆ ఎస్ఆర్ దయగాడికి డబ్బిచ్చి నేనేం చేసినా మూసుకొని కూర్చోమని చెప్పు